కృష్ణా జిల్లా పెనమలూరు జిల్లా పరిషత్ పాఠశాలను కృష్ణా జిల్లా కలెక్టర్ ఇంతియాజ్ ఈరోజు పరిశీలించారు. కోవిడ్ నేపథ్యంలో తీసుకుంటున్న జాగ్రత్తలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుండి విద్యా సంస్థలు, పాఠశాలలు ప్రారంభం అయ్యాయన్నారు. జిల్లాలోని అన్ని పాఠశాలలు కోవిడ్ నిబంధనలు పాటించాలని సూచించారు. ప్రతి తరగతి గదికి 16 మంది విద్యార్థులకు మాత్రమే అనుమతి ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. విద్యార్థులు శానిటైజర్, మాస్క్ తప్పకుండా ధరించాలని కోరారు.
Good morning అమ్మా. Good morning. ఏ క్లాస్ అమ్మా? What's your name? ఇన్ని రోజులు ఏం చేశారు ఇంట్లో? ఆన్లైన్ క్లాస్ చదివారా? స్కూల్కి రావడం హ్యాపీగా ఉందా? అందరినీ కలిసారా ఫ్రెండ్స్ని? మాస్క్ వేసుకోవడం ఇబ్బంది లేదా? ఏం లేదు. వేసుకోవాలా లేదా మనం? Very nice, very nice. Uniform డిఫరెంట్గా.
No, sir, actually these people I like to stitch, sir. I mean, అన్ని క్యాజువల్స్ కూడా కొంచెం మంది ఉన్నారు. సో మాకు అవైలబుల్ ఉంది.
School class rooms are 16 ఉన్నారు కదా.
డయాగోనల్గా కూర్చున్నారు.
చదివావా? బోర్ కొట్టలేదా? లేదా? మాస్క్ వేసుకోవడం ఇబ్బందిగా ఉందా? చాలా ఇబ్బందిగా ఉంది నాకు.
కాదు సార్, మరి మన హెల్త్ కాపాడాలి.
Very nice, very nice, very nice. Good. So అందరు కూడా స్కూల్కి వచ్చి బాగా చదువుకోండి, కానీ ఈ మాస్క్ వేసుకొని తర్వాత అన్ని ప్రికాషన్స్ తీసుకొని చదువుకోండి. టీచర్స్ అందరు బాగా చెప్తున్నారు కదా? రైట్, thank you అమ్మా.
These people have been attending all these days, sir. In fact, from September 21st onwards, morning session girls are coming and afternoon boys are coming to get their doubts clarified అనమాట.
ఏమండి, మీ వెనక్కి రావాలి.
And teachers కూడా రెగ్యులర్గా ఉన్నారు. And also have timetable and accordingly
Very nice, very nice. All the
So we're very fortunate to have sir today. Sir is here to bless our kids, and we are really lucky to have sir today. Thank you so much, sir, for your wonderful and great lecture.
Boss boss.
సైడ్కి వచ్చేసి స్టూడెంట్స్ కనపడాలా?